ఒక రాజు గుర్రంపై కాదు, గాడిదపై వస్తాడని 500 ఏళ్ల ముందే చెప్పబడితే అది యాదృచ్ఛికమా లేక దేవుని ప్రణాళిక? పాత నిబంధనలో జెకర్యా ప్రవక్త ఇలా రాశాడు: నీ రాజు నీ యొద్దకు వచ్చుచున్నాడు, ఆయన వినయంతో గాడిదపై స్వారీ చేస్తాడు. జెకర్యా 9:9. ఆ సమయంలో ఈ మాటలు ప్రజలకు అర్థం కాలేదు. రాజు అంటే శక్తి, గుర్రం, యుద్ధం అని వారు భావించారు. శతాబ్దాల తరువాత యేసు యెరూషలేములోకి ప్రవేశించినప్పుడు ఆయన గుర్రంపై కాదు, ఒక సాధారణ గాడిదపై వచ్చాడు. ప్రజలు వస్త్రాలు పరచి హోషన్నా అంటూ స్వాగతించారు. మత్తయి 21:4-5. ప్రవచనం అక్షరాలా నెరవేరిద్ది. కాని యేసు ఇచ్చిన అసలు సందేశం ఇంకా లోతైనది. ప్రజలు శక్తివంతమైన రాజును ఆశించారు. దేవుడు వినయమైన రక్షకుడిని పంపించాడు. మనము ఈ రోజుల్లో పెద్ద అవకాశాలు, పెద్ద విజయాలు, పెద్ద గుర్తింపే చూస్తాం. కాని దేవుడు మన జీవితంలోకి వచ్చే విధానం చాలా సాధారణంగా ఉంటుంది. ఒక చిన్న అవకాశం రూపంలో, ఒక సాధారణ వ్యక్తి రూపంలో, ఒక చిన్న మార్పు రూపంలో. యేసు గాడిదపై రావడం ద్వారా ఒక విషయం స్పష్టం చేశాడు. దేవుని మహిమ శబ్దంలో కాదు, సాధారణతలో కనిపిస్తుంది. మీ జీవితంలో దేవుడు చిన్న రూపంలో ఇచ్చిన అవకాశాన్ని మీరెప్పుడైనా పట్టించుకోకుండా వదిలేశారా? ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్, షేర్, కామెంట్ చేయండి.